YCP యువనేత దేవినేని అవినాష్ పరిస్థితి ఏంటి? ఆయన ఎంపీగా పోటీ చేస్తారా, ఎమ్మెల్యేగా పోటీ చేస్తారా? ఆయనకిచ్చే నియోజకవర్గం ఏది? ఇప్పుడు పొలిటికల్ వర్గాల్లో ఇదే చర్చ నడుస్తోంది. ప్రస్తుతం అవినాష్ విజయవాడ తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆపై ఎన్టీఆర్ జిల్లా వైసీపీ అధ్యక్షుడు కూడా. ప్రస్తుతం విజయవాడ తూర్పు నియోజకవర్గంలో తన పని తాను చేసుకుంటున్నారు. కానీ ఇప్పుడు ఆయనపై రకరకాల ప్రచారం ప్రారంభమైంది. అయితే అది రాజకీయ ప్రత్యర్థులు చేస్తున్నారా లేక గిట్టని వారు చేస్తున్నారా అన్నది తెలియడం లేదు. సుదీర్ఘ చరిత్ర ఉన్న ఫ్యామిలీ నుంచి వచ్చారు దేవినేని అవినాష్. ఆయన తండ్రి దేవినేని నెహ్రూ కాకలు తీరిన నేత, మంచి మంచి పదవులు అనుభవించారు కూడా. ఆయన మరణానంతరం పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు అవినాష్. కానీ సరైన రాజకీయ నిర్ణయం తీసుకోలేదు. ఇప్పటి వరకు సరైన విజయం ఆయనకు దక్కలేదు. ప్రతి ఎన్నికల్లో ప్రయత్నించడం, ఓడిపోవడం పరిపాటిగా మారింది. 2014లో తొలిసారిగా కాంగ్రెస్ పార్టీ నుంచి విజయవాడ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. 19లో గుడివాడ నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి చవిచూశారు. 24 ఎన్నికల్లో విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఇప్పుడు తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జిగా కొనసాగుతున్నారు. అయితే దేవినేని అవినాష్ పై రకరకాల ప్రచారం నడుస్తోంది. వచ్చే ఎన్నికల్లో ఆయన విజయవాడ ఎంపీగా పోటీ చేస్తారని ప్రచారం జరుగుతోంది. జగన్ సైతం ఇదే తరహా ఆదేశాలు ఇచ్చినట్లు తెలుస్తోంది. కానీ అందుకు అవినాష్ విముఖత చూపుతున్నట్లు సమాచారం. వైసీపీ ఆవిర్భావం నుంచి 3 ఎన్నికలు జరిగాయి. 3 సార్లు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన కమ్మ సామాజిక వర్గం నేతలు ఓడిపోతూ వచ్చారు. అందుకే అక్కడి నుంచి పోటీ చేసేందుకు అవినాష్ ఇష్టపడడం లేదని తెలుస్తోంది. అయితే అధినేత జగన్ మాత్రం పోటీ చేయాల్సిందేనని తేల్చి చెప్పినట్టు ప్రచారం జరుగుతోంది. మరోవైపు అవినాష్ పెనమలూరు నుంచి పోటీ చేయాలని భావిస్తున్నట్లు సోషల్ మీడియా వేదికగా ప్రచారం నడుస్తోంది. గడిచిన ఎన్నికల్లో అక్కడ జోగి రమేష్ పోటీ చేశారు. వసంత కృష్ణ ప్రసాద్ చేతులు ఓడిపోయారు. ఈ నియోజకవర్గంలో కమ్మ సామాజిక వర్గం అధికం. అక్కడి నుంచి పోటీ చేస్తే గెలుపు సాధించవచ్చు అన్నది అవినాష్ ఆలోచన. అయితే జోగి రమేష్ ప్రస్తుతం జైల్లో ఉన్నారు. ఆయన చుట్టూ కేసులు అల్లుకుంటున్నాయి. అందుకే పెనమలూరు ఛాన్స్ తనకివ్వాలని అవినాష్ కోరుతున్నట్లు సమాచారం. అందుకు జగన్ అంగీకరించినట్లు ప్రచారం నడుస్తోంది. కానీ వైసీపీ వర్గాలు మాత్రం దీన్ని కొట్టిపారేస్తున్నాయి. ఈ మార్పులు చేర్పులు అన్న ఆలోచన లేదని, ఇదంతా రాజకీయ కుట్రలో భాగంగా చేస్తున్న ప్రచారంగా అభివర్ణిస్తున్నారు. అయితే వచ్చే ఎన్నికల్లో గెలిచి చట్టసభల్లో అడుగు పెట్టాలని చూస్తున్నారు అవినాష్. 3 సార్లు ఓడిపోయాడన్న సానుభూతి ఆయనపై ఉంది. వచ్చే ఎన్నికల నాటికి అది వర్కౌట్ అవుతుందని అవినాష్ ఆశతో ఉన్నారు. మరేం జరుగుతుందో చూడాలి.